అందరికీ నమస్తే అండి. మీకు ఒక అద్భుతమైన కళాఖండం చూపిస్తా. కొత్త పెయిడ్ ఆర్టిస్ట్ అనమాట. యాక్టింగ్ మామూలుగా ఉండదు. ఒకసారి ముందు వీడియో చూపిస్తా. అబ్బా సారీ, చూశారు కదా ఈవిడే. ఒకసారి ఇంకో వీడియో మాట్లాడింది చూపిస్తాను చూడండి.
వస్తున్నాయి కదా, నేను ఎవరికి ఓటేయాలో తెలుసుకోవాలి.
ఒక్క నిమిషం.
నా ఏపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నేను ఎవరికి ఓటేయాలో తెలుసుకోవాలి. నా ఫ్యూచర్ బాగుండాలి అంటే ఓటే నా ఆయుధం.
మంచిది.
జగన్ గారు యుద్ధం వీడియోలో కొన్ని క్వశ్చన్స్ అడిగారు.
సరే, సేమ్ స్క్రిప్ట్. నిన్న మొన్న సిరి మాట్లాడింది, కొంతమంది మాట్లాడారు, సేమ్ స్క్రిప్ట్. కానీ వీళ్ళు చేసే యాసాలు చూడండి ఒకసారి.
బాగుంటాయి నీకు.
దానికేమో మరి తండ్రి రాగమంజరి మాయమ్మ.
అబ్బా
ఎర్ర కలువాకు అరుదైన జీవితంలో సుఖంగా
అదే బాగా
అబ్బా
ఎవరే తను? ఓ జాగ్రత్తగా చిలిపి పిల్లవాడిలాగా. Craving, craving, craving for you.
Exams మధ్యలో సినిమాకి పోకూడదు.
ఈ ఇల్లు భవిష్యత్తు గురించి, ఏపీ రాజకీయాల గురించి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వడం, ఇన్స్టాగ్రామ్లో వేసే యాసాలు ఇవి. అసలు వీళ్ళు ఆంధ్రప్రదేశే కాదు, ఫస్ట్ వీళ్ళు తెలంగాణ. తెలంగాణ ఎన్నికల్లో డ్యూటీ అయిపోయింది, డ్యూటీ దిగిపోయారు. ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్ కదా, డ్యూటీ ఎక్కేశారు. మీరు కూడా మాట్లాడుతుంటే మాకేం సమాధానం చెప్ప, మీ గురించి మాట్లాడుకుంటే టైం వేస్ట్ తెలుసా, చాలా చిల్లరగా ఉంటుంది. కాకపోతే కాబట్టి మా దరిద్రం ఏంటంటే మాట్లాడాలి. ఇంకా మీకు వీళ్ళ తప్పితే ఇంకెవరు దొరకలేదేమో కదా. వాళ్ళు కూడా ఉపన్యాసాలు ఇచ్చేటోళ్ళే. పొద్దున్న లేస్తే ఒక బూతు పదం లేకుండా ఒక రీల్ చేయలేరు. టైట్ గుడ్డ ముక్కలు వేసుకుని వర్షంలోకి వెళ్ళి తడిసిపోవాలా, వీడియో రికార్డింగ్ చేయించేసుకోవాలా. ఆడపిల్ల కాబట్టి ఇంతకుమించి ఎక్కువ మాట్లాడదలుచుకోవాలా, జాగ్రత్తగా విను. మమ్మల్ని ఆల్రెడీ నాశనం చేశాడు జగన్ అన్న. మీరు ఒకరు తయారయ్యారు మా బతుక్కి. శుభ్రంగా చక్కగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటున్నారు కాబట్టి రీల్స్ చేసుకోగలను, కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మీకు అనవసరం. అనవసరంగా వారు ఇచ్చే డబ్బుల కోసం ఆశపడి సామాన్యుల చేత బూతులు తిట్టించుకోవద్దు. మా రిక్వెస్ట్ అనుకో, ఆడపిల్లవు కాబట్టి మర్యాదగా చెప్తున్నాం. దయచేసి ఇంకెప్పుడు కూడా అలాంటి ప్రమోషన్ వీడియోలు అస్సలు చేయమాకు. ఆంధ్రప్రదేశ్ వచ్చి రండి, మీరు ఇక్కడ మాట్లాడొద్దు, హైదరాబాద్లో ఉండి మాట్లాడొద్దు, ఏపీకి రండి. అక్కడ పరిస్థితులు వేరే, ఇక్కడ మీకు తెలియదు కదా. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకున్నంత ఈజీ కాదు కదా. కర్మ అనుకోవాలంటే ఇంకెంతకుమించి ఎక్కువ మాట్లాడదలుచుకోవాలి ఆడపిల్లల గురించి.